సర్ సంఘ్ చాలక్ జీ మీద భారీ కుట్రకు కాంగ్రెస్ ప్లాన్. మాలేగాం పేలుళ్ల కేసులో అరెస్టు చేయాలని పోలీస్ అధికారి మీద ఒత్తిడి. తప్పుడు కేసుకి ఒప్పుకోనందుకే పోలీస్ అధికారి మెహబూబ్కి వేధింపులు. సంచలన విషయాలు బయటపెట్టిన రిటైర్డ్ ఏటీఎస్ పోలీస్ అధికారి మెహబూబ్. ఏమిటి దారుణం మన రిథమ్ తెలుగులో. భారతదేశంలో తీవ్ర చర్చకు కారణమైన మాలేగావ్ పేలుళ్ల కేసులో ఇటీవల ముంబై ప్రత్యేక కోర్టు తీర్పు వెలువరించింది. 17 సంవత్సరాల సుదీర్ఘ విచారణ తర్వాత నిందితులను నిర్దోషులుగా ప్రకటించింది. సత్యం విశ్వాసంగా నిర్ధారణ అయింది. వీరిలో ఈ అవస్థలు ఎదుర్కొన్న వారిలో BJP మాజీ ఎంపీ ప్రజ్ఞాసింగ్ ఠాకూర్, సైన్యానికి ఎంతో సేవలు చేసిన లెఫ్టినెంట్ కల్నల్ ప్రసాద్ పురోహిత్ తదితరులు ఉన్నారు. హిందూ వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ పన్నిన కుట్ర స్పష్టంగా పటాపంచలు అయ్యింది. ఇక్కడ మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరో భయంకరమైనటువంటి కుట్ర చేసినట్లు తెలుస్తోంది. ఇదే కేసులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ అయిన మోహన్జీ భాగవత్ వంటి ఉన్నత వ్యక్తులను కూడా జైలుకు పంపించేందుకు కాంగ్రెస్ పార్టీ స్కెచ్ వేసింది అన్న మాట బలంగా వినిపిస్తోంది. మహారాష్ట్ర ఏటీఎస్లోని భాగమైన మాజీ పోలీస్ అధికారి మెహబూబ్ ముజావర్ అనేక సంచలన విషయాల్ని ఈ సందర్భంగా బయటపెట్టారు. ఈ కేసు దర్యాప్తు విభాగంలో ఆయన కీలక అధికారిగా అప్పట్లో పనిచేశారు. ఆ కేసు దర్యాప్తు సమయంలోనే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్జీ భాగవత్ను అరెస్టు చేయాలని తన మీద తీవ్ర ఒత్తిడి తెచ్చారని ఆయన ఇప్పుడు బయటపెట్టడం కలకలం రేపుతోంది. మోహన్ భగవత్తో పాటు మరికొంతమందిని అరెస్టు చేయాలని అప్పట్లో తనకు రహస్య ఆదేశాలు అందాయని, ఇవన్నీ కూడా రికార్డులలో ఉన్నాయని ఆయన బయటపెట్టారు. ఇదే కేసులో రామ్ కల్సంగ్రా, సందీప్ దాంగే, దిలీప్ పాటీదార్ సహా అనేక మంది ప్రముఖులను ఇరికించాలని తనపై ఒత్తిడి తీసుకొచ్చారని మెహబూబ్ పేర్కొన్నారు.
మోహన్ భాగవత్ వంటి ఉన్నత వ్యక్తిని అరెస్టు చేయడం అనేది తన శక్తికి మించిన పని అని, తాను ఆ ఆదేశాలను పాటించలేనని నిస్సహాయత వ్యక్తం చేసినందున తన మీద కూడా తప్పుడు కేసు నమోదు చేసి 40 సంవత్సరాల తన కెరీర్ని నాశనం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఆ వాదనలకు మద్దతుగా డాక్యుమెంటరీ ఆధారాలు కూడా ఉన్నాయని రిటైర్డ్ పోలీస్ అధికారి అయిన మెహబూబ్ తెలియజేశారు. ఏటీఎస్ చేసిన నకిలీ పనులను కోర్టు తీర్పు ద్వారా తొలగించిందని, సత్యం బయటపడిందని, అమాయకులు నిందను తొలగించుకున్నారని ఆయన విశ్లేషణాత్మకంగా వివరించారు. ఈ కేసు వివరాలు చూస్తే 2008 సెప్టెంబర్ 29వ తేదీన మహారాష్ట్రలోని మాలేగావ్ పట్టణంలోని హమీదియా మసీదు దగ్గరలో ఒక మోటార్ సైకిల్కి అమర్చిన బాంబు పేలింది. ఈ ఘటనలో 6 మంది మరణించగా 100 మందికి పైగా గాయపడ్డారు. స్థానిక పోలీసులు ఈ దాడిని ఉగ్రవాద సంస్థల దాడిగా నిర్ధారణ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్లారు. 2011లో ఈ కేసుని జాతీయ దర్యాప్తు బృందం నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ స్వీకరించింది. ఈ కేసు దర్యాప్తులో మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞాసింగ్ మీద ఆరోపణలు పెట్టాలని ముందుగానే నిర్ధారణ చేసుకుని అందుకు అనుగుణంగా ఆరోపణలు ఫ్రేమ్ చేసుకుని ఆమెను అరెస్ట్ చేశారు. దారుణమైన విషయం ఏమిటంటే, సాధ్వి అయినటువంటి సాధు సంతులకు సంబంధించినటువంటి ప్రజ్ఞాసింగ్ను అప్పటి పోలీసులు తీవ్రంగా వేధింపులకు గురి చేశారు. రాత్రింబవళ్ళు కొడుతూ, దూషిస్తూ చిత్రహింసలు పెట్టారు. ఒక మహిళను చేయరాని పనులన్నీ చేసి ఆమె జీవితాన్ని పూర్తిగా నాశనం చేశారు. అంతేకాకుండా ఆమెతో పాటు భారత సైన్యానికి ప్రాణాలకు పణంగా పెట్టి సేవలు అందించినటువంటి లెఫ్టినెంట్ కల్నల్ ప్రసాద్ పురోహిత్, విశ్రాంత మేజర్ రమేష్ ఉపాధ్యాయ వంటి సైనిక నిపుణులను, అజయ్ రాహిర్కర్, సుధాకర్ ద్వివేది, సమీర్ కులకర్ణి వంటి విద్యావేత్తల్ని కూడా నిందితులుగా చేర్చి పోలీస్ ఇంట్రాగేషన్లో చిత్రహింసలు పెట్టారు. అయినప్పటికీ కూడా సత్యం గెలుస్తుంది అనడానికి ముంబై ప్రత్యేక కోర్టు తీర్పే స్పష్టమైన ఉదాహరణ. కేవలం అనుమానాల ఆధారంగా ఈ నిందితులను శిక్షించలేమని తేల్చి చెబుతూ ముంబై ప్రత్యేక కోర్టు వారిని నిర్దోషులుగా ప్రకటించింది. నిజంగానే కాంగ్రెస్ పార్టీ నాయకుల కుట్రలు ఫలించి ఉన్నట్లయితే చాలా దారుణాలు జరిగేవి.